పెద్దపల్లి జిల్లా రైతు సోదరులందరూ యూరియా పంపిణీ గురించి అధైర్యపడవద్దని పెద్దపల్లి జిల్లా అధికారి ఏడీఓ మాట్లాడుతూ, ఇప్పుడు మనం చివరి దశలో ఉన్నామని, 10-15 రోజులలో మనకు యూరియా వాడకం వర్షాకాలం పంట సాగుకు అందుతుందని, ఇప్పుడు మనకు అదనంగా వారం రోజుల్లో 3200 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందని, ఎక్కువ మొత్తం ఎవరు కొనిపెట్టుకోవద్దని రైతులకు సూచించారు.
రైతు సోదరులందరికీ యూరియా పంపిణీ విషయం గురించి చిన్న విన్నపం. ఇప్పుడు మనం చివరి దశలో ఉన్నాము. ఇంకొక 10-15 రోజులలో మనకు ఈ యూరియా వాడకం అనేది మన ఈ వానాకాలం పంట సాగుకు పూర్తి అవుతుంది. ఇప్పుడు మనకు అదనంగా ఒక వారం రోజులలో 3200 మెట్రిక్ టన్నులు వస్తుంది కాబట్టి ఎవరు మనకు ఆదుర్ద పడవద్దు, ఒకటేసారి కొనుక్కోవద్దు. ఇప్పుడు సమస్య ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే, పోయిన సంవత్సరం కంటే 3000 మెట్రిక్ టన్నులు ఎక్కువ సరఫరా చేసినా కూడా మనకు ఇప్పుడు కొరతగా కృత్రిమ కొరత ఏర్పడుతుంది. ఎందుకంటే ఫార్మ్ మన రైతులు ఆదుర్దపడి ఈ గాబరా పడి దొరుకుతుందో దొరకదనే ఉద్దేశంతో మొదటి డోసుకు అవసరమయ్యే 3-4 బస్తాలు అవసరమైతే చివరి వరకు 10 బస్తాల వరకు అవసరమయ్యే మొత్తం కొనేస్తున్నారు. దీనివల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి రైతు సోదరులు మీకు ప్రస్తుతానికి ఈ మూడో డోసుకు ప్రస్తుతానికి ఇప్పుడు రెండో డోసు మూడో డోసు వరిలో జరుగుతున్నది కాబట్టి మీకు ఎంత అవసరం ఉన్నదో అంతే తీసుకోండి. ముందస్తు సీజన్ కోసం కానీ ఇంకా వేరే వేరే విధంగా దేనికోసం కానీ మీరు మన నిల్వలు చేసుకోవద్దని మన్నిస్తున్నాం, మనకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకోటి ముఖ్యంగా మీకు ఎక్కడైతే యూరియా బస్తాలు మీరు యూరియా పనిచేయాలంటే బురద పదం వేయాలి. కానీ కొన్ని పొలాలలో బురద మన నీళ్లు నిలిచి పరిస్థితి ఉన్నది. బురద అంటే బురద పదంలో నీళ్లు తీయలేని పరిస్థితి ఉన్నప్పుడు దానికి యూరియా వేస్తే పనిచేయదు కాబట్టి నానో యూరియా వేసుకోవాలి. అందుకే మనకు ఏ జిల్లాలో లేనిది మన కలెక్టర్ గారు మేము మనకు కంపెనీలతో మాట్లాడి 150 రూపాయలకే మనకు నానో యూరియాను మనం సప్లై చేస్తున్నాం. కాబట్టి పెద్ద రైతులు ముఖ్యంగా ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉండి తీయలేని పరిస్థితి ఉన్న దగ్గర యూరియా బస్తాలు వాడకుండా ఇది వాడుకోవచ్చు. దీనికి డ్రోన్ ద్వారా కూడా వాడుకోవచ్చు. కాబట్టి మనకు చాలా ఈజీగా ఉంటుంది, బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు అందరూ యూరియా బస్తాల గురించి ఆధారపడద్దు. మీకు వారం రోజుల్లో పుష్కలంగా యూరియా నిల్వలు వస్తాయని మిమ్మల్ని మీకు తెలియజేస్తున్నాం.